ఏండో అందరూ బాగున్నారండి? ఇదేంటి పలుగు పార పట్టుకుని వచ్చారు మొత్తం ఏమన్నా ఉపాధి హామీ పథకానికి ఏమన్నా వెళ్ళారా ఏంటి అనుకుంటున్నారేమో అండి. కాదు కాదండి, మనం ఏంటంటే ఇవాళ పాత్ర ఒకటి ఉందండి. అంటే మా పాత్ర కాదండి, తేగల పాత్ర.
మా పాత్ర కూడా ఉందండి, మా పాత్ర లేకపోవడం ఏంటి అదండి.
ఆ తేగల పాత్ర తవ్వడంలో ఉంది మా పాత్ర. మొత్తం మీద ఆ పాత్ర ఈ పాత్ర ఏ పాత్ర అయినా కానీ అవలేలుగా చేసి పడేస్తాం మేము. ఇప్పుడు అలాగే పాత్ర కూడా తవ్వు పడేస్తామండి.
ఇవాళ వంట పని పక్కన పెట్టామండి. ప్రస్తుతానికి చక్కగా మా దొడ్లో
ఇది నిజంగా తాడి చెట్టు అసలు దాని ఆ ఫలం వస్తుంది చూసారా, అది అసలు ఎన్ని విధాలుగా ఎలా మారుతూ వస్తుందో చెప్తానండి. మనకు మే నెలలో ఏమవుద్దంటే తాటి ముంజులండి. తాటి ముంజులు ఆ ఫలమే మళ్ళీ ఏమో తాటి కాయ అవుద్దండి. మనం తాటి రొట్టె వేసుకుంటాం, తాటి గారెలు వేసుకుంటాం, అన్నీ చేస్తాం కదా. అదే తాటిగా మళ్ళీ దానికి పీస్ అయ్యి తీసేసాక అట్లా పాత్ర తేగ అవుతుందండి. అసలు ఇన్ని రకాల ఉపయోగాలు ఒక పండు నుంచి ఎన్ని రకాలుగా మారుతుందంటే నిజంగా దాన్ని మహా గొప్పదాని కిందే వర్ణించవచ్చండి.
ఇప్పుడు మనిషి కూడా అంతే కదండి, ముందు పిల్లోడండి, తర్వాత టీ యంగేజ్, తర్వాత తండ్రి అవుతాడు, తర్వాత తాత అవుతాడు. ఈ రకంగా అది కూడా ముందు కాయ అవుద్ది, తర్వాత పండు అవుద్ది, తర్వాత తేగ అవుద్ది. ఉంటాయండి ప్రతి దానికి ఒక దశ ఉంటది. ఆ దశలో ఇప్పుడు తేగ దశని మనం వాడబోతున్నాం.
అదే కదా. అంటే మీరు మిగతా ఎలా కాదు కదా. ఇప్పుడు జాంకాయ అనుకోండి, ఒకసారి అలా పండు అయ్యాక తినేయడం తప్ప ఇంకా ఉపయోగం. ఇది మూడు రకాలుగా మారుతుంది కదా, అన్ని ప్రయోజనాలు ఇస్తుంది అది నిజంగా.
సరే తవ్వుదామా?
అందుకంటే ఇవాళ పాత్ర తేగల పాత్ర తవ్వుకుని శుభ్రంగా తేగల తేగలు తంపడేసుకుని శుభ్రం కాల్చుకుని తిందాం అనుకుంటున్నామండి. బాగా లావుగా ఉన్నాయండి మా పా తేగల.
ఈ తేగల పాత్ర గట్టు మీద కూడా మీకు తెలుసు కదండి ఎలా వేస్తారో. ఇప్పుడు నేల ఉందనుకోండి, నేల మీద ఈ టెంకలు తాటికాయలు తినేసిన తర్వాత ఈ టెంకల్ని పేరుస్తారండి. దాని మీద ఒక లేయర్ కింద మళ్ళీ మట్టి వేసేసి ఆ మట్టి మీద మళ్ళీ ఈ టెంకలన్నీ పేర్చుకుంటా అలా ఇలా ఎత్తుకుంటే వేసుకోవచ్చు ఇంత ఎత్తు. మేమేం చేసామంటే కొంచెం తవ్వామండి, నేల కొంచెం తవ్వి దాంట్లో పెట్టి ఒక లేయరు దాంట్లో పెట్టి మళ్ళీ దాని మీద మట్టి వేసి మళ్ళీ దాని మీద వేసాం. అందుకోసం ఎక్కువ ఎత్తు లేదండి, మాకు నేలలోకి ఉంటాయన్నమాట. ఇది నల్ల మట్టిలో తేగ భలే టేస్ట్ ఉంటుందండి, కాల్చుకొని తింటాం. ఇప్పుడు
దాయిలు వేస్తాం, దాయిలు. ఈ తేగ తేగల పాత్ర ఒక లైన్ ఎమ్మట వెళ్ళిపోవాలండి, వరుసగా తీసుకుంటూ వెళ్ళాలి. అందుకే పాత్ర అని దీన్ని ఎందుకన్నారంటే ఒక తేగ ఒక లైన్ ఎప్పుడైతే వచ్చిందో మనకు వంచ అంట వచ్చేస్తుంటే లాగి కొద్దీ అలా వచ్చేస్తాయి. తవ్వుతాము ఎంత జాగ్రత్తగా జాగ్రత్తగా తవ్వుతామో అలాగే తీసేటప్పుడు కూడా చాలా జాగ్రత్తగా తీసుకోవాలని తెగిపోతుంటాయి మధ్య మధ్యలోను. ఈ పని ఎక్కువ అండి ఇది. తత్త ఈ బెల్లం తైద రొట్టె. మా చిన్నప్పుడు మా తాత ఈ పని అంతా చేసేవాడు, తేగలు కాల్చేసి ఇచ్చేవాడు అండి. శుభ్రంగా తినిపెట్టేవాళ్ళు మేము. తల నాలుగు ఇచ్చేవాడు అలాగా. ఇప్పుడు కట్ట కొందామంటే యాభై రూపాయలు వంద రూపాయలు ఉందండి. ఓ నాసిగా ఉన్నాయేమో యాభై రూపాయలు ఉంది కట్ట, డజన్ ఉంటాయన్నమాట. కొంత మోటుగా ఉండి కథ బొడుతుల్లో ఉన్నాయి ఉన్నాయంటే కనుక కట్ట వంద రూపాయలు. కానీ పని చాలా పని అండి బాబు ఇది చదువుకోవడం, పాత్ర వేయడం కాడి నుంచి పని ఎక్కువ ఇది.
అందుకే పల్లెటూళ్ళలో కూడా కనుమరుగైపోయినాయి, ఎవరికాళ్ళు పాత్రలు వేసుకుంటలేదు, ఒక కట్టుకొని వేసుకుంటే పోద్దులే అని కొనేసుకుంటున్నారు. మేమేమో ఓపికగా వేసుకోండి అలాగా. అయ్యా ఇదిగోండి తేక్కి తేక్కి మధ్య మట్టి బాగా పెర్రల కింద పట్టేసి ఉంటుందండి. దాన్ని మెల్లిగా పైనుంచి గుణపాన్ని పెట్టి తప్పించుకోవాలి, లేదంటే తేగ నరికడిపోద్దండి. మళ్ళీ తేడా వస్తుంది. శుభ్రంగా నీట్గా తవ్వుకోవాలి, జాగ్రత్తగా, చాలా జాగ్రత్తగా తవ్వుకోవాలి. ఇక్కడికి వచ్చేటప్పుడు చూసారా, ఒకదాని అమ్మట ఒకటి లైన్కి వచ్చేస్తున్నాయి. ఇదిగోండి అబ్బా ఒక పద్ధతిగా చేసుకోవాలండి ఇది తేగల పత్ర అనేది. అప్పుడు తవ్వినప్పుడు బాగా వస్తాయండి, మనం ఎలా పడితే అలా తవ్వేస్తే మట్టి అది ఇరుక్కుపోయి తేలిగ్గా రావండి ఇవి. ఎప్పటికప్పుడు మట్టి అంతా త్వరగా తీసేసుకోవాలండి ఇది శుభ్రంగా. ఇది ఎమ్మడేయండి, ఈ కెరడ ఉడద్దా అది. అబ్బా మీరు భలే తవ్వుతున్నారండి మీరే బాగా. అన్నా నీకు తవ్వేకండి, మళ్ళీ ఇది చెంపేనా ఉండే నీట్గా శుభ్రం చెంపేసుకుంటే బాగా వస్తాయి.
బుర్రగుంజు కొడతా నాకు దీంట్లో.
కొడతాను. బుర్ర గుంజి అన్నట్లోనే ఉండదు, ఆ తేగ తయారవ్వలేదు ఉంటుంది, దానికి ఉంటుంది అంతే.
ఇప్పుడు ఈ అన్ని ట్యాంక్
అయ్యి జర్రి జర్రి అమ్మ జర్రి కదులుతుందా?
ఇది
ఈ మట్టి కాడ ఎక్కడ కదిలినట్టు అనిపించింది ఇక్కడ చూడండి, అదిగో మట్టిలో అతుక్కుపోయి ఉంటుంది చూడండి. ఇటు ఇటు ఏం మీదకి వచ్చేది అక్కడ ఉందా?
సైట్ వచ్చేసింది గురు.
నిజంగానే తాటి చెట్టు చాలా ఉపయోగాలు ఉన్నాయి బాగా. తాటి కళ్ళు, తాటి ముంజులు, తాటి కాయలు, తాటి తేగలు.
ఇదిగోండి ఈ తేగల్ని మామూలు నీళ్ళల్లో వేసి ఉడకబెట్టేది ఉంటది, పొగేసి ఉడ కాల్చేది ఉంటది. కుండలో పెట్టుకుని కాలుస్తారండి, తంపటేయడం అంటారు దాన్ని. ఇప్పుడు మేము తంపటేస్తాం వీటిని.
మనకి ఏరుశనగ ఏరుశనగకాయలు తెలుసు కదండి, తంపడకాయలు అంటాం కదా, ఆ టైప్లో తేగను ఎప్పుడైతే తంపడేసుకుంటామో అది రుచి వస్తుందని బాగానా. నిజంగానే నేను మెచ్చుకుంటానండి తాటి చెట్టుని, ఎందుకంటే అన్ని ఏ చెట్టు అయినా సరే ఓ సీజన్లో ఏదో ఒక సీజన్ ఫ్రూట్స్ అంటారు, ఇది మొత్తం మూడు సీజన్లు అన్ని సీజన్లు కవర్ చేస్తుందండి.
కాదు
వేసవకాలంలో తాటి ముంజలు అన్నాను కదా, వర్షాకాలం ఏమో తాటికాయ, తాటి రొట్టి, తాటిగారి అన్నట్లకి, శీతాకాలం వచ్చేటప్పుడు తేగలు. అసలు నెంబర్ వన్ ఇది,
కాదు కాదు తాటి చెట్టుని మెచ్చుకుంటాడంట.
మెచ్చుకుంటాను నేను.
అది ఎదురు చూస్తుంది, ప్రసాద్ బాబు మెచ్చుకుంటలేదు నన్ను, ఈయన ఇస్తున్నాను కానీ నన్ను మెచ్చుకుంటలేదు అంటున్నా. మన చిన్నప్పుడే ఇప్పుడు తాటి చెట్టు అని పాఠం కూడా ఉండేది మూడో తరగతిలో, ఎక్కడ గుర్తుందండి? దాన్ని అందరూ గుర్తించారు, మనవాడు ఇప్పుడు గుర్తించాడేమో, మెచ్చుకుంటున్నాడంట.
అదేనండి, తాటి చెట్టు ఎక్కలేడు, తాటి కళ్ళు తెంపలేడు, ఈత చెట్టు ఎక్కలేడు, ఈత కళ్ళు తెంపలేడు.
అక్కడ దాకా ఎందుకు, ఇప్పుడు తేగలు తవ్వుతున్నాం కదా, తాటి చెట్టు ఎక్కి తాటికలు తెంపలేము, పాత్రలో తేగలు తవ్వగలమండి.
మరి అలా చెప్తానా?
మరే
ఏ చెప్పాను అనుకో, తాటి చెట్టు ఆనందపడుతుంది కదా ఏంటని.
నేను అన్నది కూడా అదే కదా, ఇప్పుడు నేను అన్నది అదే.
మనం ఫలాలను పొందుతున్నప్పుడు మెచ్చుకోవడంలో తప్పులేదు.
దీన్ని గడపాలంటారండి, గుణపం.
గుణపం
అంటే ఇప్పుడు తరం వాళ్ళకి చాలా మందికి తెలియదు అని చెప్తున్నాను, కొంతమందికి తెలుసు. ఇదిగోండి, ఇది పార, మట్టి ఇలా అలా కొట్టడానికి పార అంటారు. ఇవన్నీ కూడా వ్యవసాయానికి వాడతారండి. ఎలా చెప్పాను?
బాగా చెప్పారు, ఏ క్లాస్ చెప్పారు.
ఎలా కొట్టాను? ఎక్కులే కొట్టు అన్నట్టుందా? పారగాల
అదే పార చేతికే బాగా వస్తుంది. పారి బొక్కల్లో బార. అబ్బా అది బలి ఊరింది బొడుతులాగా.
యాక్చువల్గా ఇక్కడ చోటు లేదని చెప్పి నేను దిగలేదు, కానీ లేకపోతే ఇది అంతా నేనే పీకేద్దునండి బయటికి. మనోడికి ఖాళీ ఉండదు సరిపోదని చెప్పి ప్రసాద్ తీపిస్తున్నాను.
నిజమండి, చేస్తారండి పాపం.
కాదు, అడితే అడితే ఇదే ఇదే అలాగా ఇలాగా అది అలాగా అలాగా
ఇలాగా ఇలాగంటండి. పొడి చేసారండి తేగన. ఈ పక్క తవ్వండి, ఇదరి బాగా ఇదరి తవ్వండి. ఇగో మొత్తం ఈ పక్క ఈ బొగ్గంతా తవ్వేయాల.
నువ్వు చేతి చేతి
ఏ జాత స్లోగా ఇంకో దో మెత్తగా దింపాలి, పొడి చేయకూడదు, అప్పుడు తేగ బొక్కడదు. నా నా తెప్పొచ్చింది, తెగిపోయిందా? అయితే ఎందుకని బలి వచ్చింది తేగలు. పొయ్యి బుడి తిట్టండి బాగా, ఈ జారిపోతుంది చేతులు. పొయ్యి బుడి ఉందనుకో పొట్టు వస్తుంది.
ఓకే సరే.
ఇవి ఇలా కాస్త పొయ్యి బుడి చేసుకున్నాం అనుకోండి, తేగ మనకు పొట్టు ఉంటుంది అన్నమాట. లాగితే ఇంకో చూడండి అవలేలుగా వచ్చేసింది. అది దరిబడి లైన్కి వచ్చేస్తున్నాయి. ఇంకా ఏటీఎంలో డబ్బులు తీసినట్టు వచ్చేస్తున్నాయి. అండి బాగా ఈ బొక్క తవ్వండి, అలా వెళ్ళిపోరు మళ్ళీ. ఇంక ఈ ఆటకైతే కొన్ని తేగలు తీసుకున్నామండి, మిగతా రేపు ఎల్లుండి తవ్వుకుందాం అని చెప్పి ఆగాము. చాలా వచ్చినాయండి, ఒక నలభై యాభై తేగల దాకా ఉన్నాయి. అది బొడుతుల్లో ఉన్నాయండి తేగల. ఇదిగోండి, ఇది బుర్ర డొక్క అంటారండి. ఇది తేగ తయారైపోయి దీన్ని డొక్క అంటారని పొయ్యిలు పెట్టుకుంటారు వీటిని. అదే తేగ తయారవ్వకుండా కొన్ని ఉండిపోతాయండి గుడ్డు బుర్రలాగా, వాటిలో ఉంటుందండి బుర్రగుంజు. అవి కూడా అమ్ముతున్నారండి ఇప్పుడు మార్కెట్లో. మనం చూస్తున్నాం కదా, ఎక్కడ బయటికి వెళ్ళినప్పుడు బుర్రగుంజు కూడా అమ్ముతున్నారు కదండి. అది కూడా చాలా రుచిగా ఉంటుందండి. మాకైతే ఇవన్నీ తయారైపోయినాయి కాబట్టి ఇందులో ఏముండదండి. ఇంకా గుంజు ఒజ్జెట్టుకుని ఇవన్నీ ఇగో ఉన్నాయి. ఈ తోకలో ఈ కింద భాగం మొత్తం కోసేసుకుని నీట్గా చక్కగా రౌండ్గా కట్ట కట్టుకున్నట్టు పెట్టుకుని ఆ కుండలో పెట్టుకునండి, తంపడేసుకోవాలండి. ఇప్పుడు ఇలా కోసేసుకోవడం అండి ఇవన్నీ నీట్గా. ఏదో చేపలు చేసినట్టు ఉందండి, తలా తోక కోసుకుంటూ ఉంటాను. పాత్ర తీసుకోకపోతే పెద్ద సిక్కు వస్తుందండి బాబా. మొత్తం తాటికాయలు మోత ఇవన్నీ మొక్కలు వచ్చేస్తాయండి. మొక్కలు వచ్చినాక మనం వాటిని తొలగించాలంటే చాలా కష్టమండి. ఇవి తాసుకుపోతాయి భూమిలో. అలాగా ప్రకృతి పంట అండి బాబు ఇది. తేగలు అమ్ముకుని లచ్చలు గడింటున్నారండి ఈ సీజన్లో అమ్ముకుని ఏదో బతుకు తెరువుకి ఇబ్బంది లేకుండా ఒక సంవత్సరం పాటు కూర్చుని తినేలాగా సంపాదించుకుంటున్నారండి. కాకపోతే కష్టం ఉంటుంది కదా, ఇదేం ఊరికి ప్రకృతి ఇచ్చిందే కదండి, దీనికైనా ఖర్చు పెట్టాలండి. జాగ్రత్తగా కష్టపడి చేసుకుంటే తేగల బత్తలు వేసుకుని అన్నీ చేసుకుంటే కాకపోతే ఏదో నాలుగు రూపాయలు వెనకేసుకొచ్చండి. ఏదైనా మాకు చుట్టుపక్కల ఉండ్రాజవరం తేగలు ఫేమస్ అండి. అక్కడి నుంచి అక్కడెక్కడికో సినిమా ఊళ్ళు ఇలా అందరూ కూడా ఆర్డర్లు పెట్టుకుంటారండి. అలా అందరికీ పంపుతూ ఉంటారండి. లంక తేగలు అంటారు వాళ్ళు ఉంటాయండి ఎక్కడికక్కడ బోలు తేగ. మా సైడు గోదావరి జిల్లాలంటే తేగలే కదండి, అన్నీ ఉంటాయండి బాబా. ఇన్ని తేగలు అయినాయండి. శుభ్రంగా ఈ కుండలో ఎట్టి తంపడ వేసేసుకుని లాగించి కొట్టడమే అండి. మంచి ఫైబర్ అండి బాబా పీసు. రోజు ఆయన వంట చేస్తారు కదండి, కష్టపడతారు పాపం ఆయన. ఇవాళ ఆయన కోసం నేనే ఆయనకి రెస్ట్ ఇచ్చి ఈ అన్ని పనులు నేను చేసి ఆయన తేగలో కాల్చి తంపడేసి పెడదామని చెప్పి చేస్తున్నానండి. ఇప్పుడు గడ్డి తీసుకుని శుభ్రంగా తోమేయడం అండి ఇట్లా. ఇదిగోండి ఇప్పుడు ఈ కుండలో ఎట్టి కుంపటో తంపటో ఏదోటి వేసేస్తామండి. ఆ కుండనే బోర్లించుకోవాలన్నమాట. మొట్టు కిందకెట్టి బోర్లించుకోవాలి. ఇదిగోండి ఈ టైప్లో మొత్తం అన్ని వాటిని ఏంటంటే ఇవన్నీ తిరగేసి ఇలా పెట్టుకుని సూతలపై ఎదరికి వచ్చేలా పెట్టుకోవాలండి. గుబురు కింద వేసేసుకోవడమే. పట్టినన్ని అయితే వేసామండి, మిగతా అన్ని తర్వాత ఇంకో వాయి కింద కాల్చుకుంటాం. పెద్ద కుండ ఉండాలి, ఇంక మన దగ్గరగా అందుబాటులో ఇదే ఉందండి చిన్న కుండ. ఇదిగోండి ఇలా ఒట్టుగడ్డి తీసుకుని శుభ్రంగా ఈ బయటకు వచ్చిన చూడండి, ఈ తేగలను కవర్ చేసేసుకోవాలి.
ఇంకా ఇలా గడ్డిని కూడా తడిపేసుకున్నాం అనుకోండి, ఎక్కువ గమ్ముని వెంటనే కాలిపోయి మాడిపోకుండా ఉంటాయి తేగలు. దీన్ని ఇలా కొండతో పాటు ఈ గోతులో బోర్లించేద్దాం. అది దీని చుట్టూ కథ ఈ మట్టి తవ్వుకున్న మట్టి ఉంది కానీ దాన్ని పూడ్చేసుకుని ఇప్పుడు దానిపైన వేసి ఒట్టిగడ్డి కానీ ఏదైతే అది మనకు దొరికిన ఆకులు అలములు వేసుకుని శుభ్రం కాల్చేసుకోవడమేనండి. తేగలు కుంపటేసేద్దాం.
కాదు చికిరీ స్టెప్ వేస్తావా?
వేస్తానే
అలా కూర్చొని వేయటం, ఇలా ఇలా ఊగాలంతే ముందుకి.
చేస్తాను వేస్తాను
రామ్ చరణ్ బ్యాట్ పట్టుకున్నాడు, నువ్వు గుణపం పట్టుకో.
నెత్తినేసి కొట్టుకుంటాను మళ్ళీ మన పని అది. ఇంక దీని మీద అలా వేసుకోవడమే మంట. మనకు దొరికిన చెత్త చెదారం ఏ ఆకులు ఉంటాయి అలములు అన్నీ వేసేసుకోవడమే అండి. అలా కుండ కాలుతూ ఉంటుంది, లోన తేగ ఉడికిపోద్ది మనకు. తడిపోయింది తడిపోయింది మట్టి కూడా సైడ్లు పూడ్చాను అండి. మండుతూ ఉంటాయి. అవునే అయ్యే అవుతాయి. సరదాగా కాల్స్తేనే కంపడేని కాకుండా కాల్చి కూడా బాగుంటాయి, సరదాగా తిన్నాం. ఇదిగో తేగల కుంపటేమో అక్కడ మండుతూ ఉందండి.
ఆ, సరే.
మేమేమో మా కడుపు మండి ఆకలేసేసి మేము దంచి కొట్టేస్తున్నాం దగ్గర కూర్చుని చూసుకోవాలండి. అప్పుడప్పుడు ఒక పుల్ల వేస్తుంటారు దాని మీద.
ఇంకేంటండి? చీరలు మంచివి అవి చాలా బాగున్నాయి.
తేగలు ఉడికిపోయాక వాటిని కూడా పొట్టాడుతామండి.
Thanks అండి.
ఒక పక్కన తేగలు కుంపట అవుతుందండి. ఈ లోపు బుర్ర గుంజు కొట్టుకుంటున్నాం మేము. చాలా రుచికరంగా ఉంటుందండి ఇది, భలే తీ తీగ భలే ఉంటుందండి. అదిగోండి బుర్ర గుంజి ఎంత బాగుందో చూసారా. దీన్ని మెల్లిగా కత్తితోటి కెక్కరించుకుని తీసుకుంటామండి బయటికి. అండి జిబ్బట్టండి బాగారు, భలే వచ్చింది లుట్టులాగా. ఇదిగోండి అసలైన బుర్రగుంజండి ఇది. మంచి కమ్మగా తీయగా భలే ఉంటుందండి. తిని కొద్దీ తినాలనిపిస్తుందండి ఇదా. అబ్బా ఇదిగోండి పాలకో బిల్ల భలే వచ్చిందా. అబ్బా చూస్తుంటేనే తినాలనిపించేస్తుంది ఇది. ఒకటి నువ్వులాడేకమ్మా. అబ్బా సూపర్ ఉందా. ఇంకోటి బాగారు చాలా బాగుందా. ఏ కాల్చుకున్న తేగలు ఇదిగోండి. అంటే బాగారు కాల్చిన తేగలు ఎలా ఉన్నాయి మరే బాగుంటాయి.
కూర్చోవా మొన్న
నువ్వు తంపడ వేసుకున్న తేగలు టైం పడుతుంది కదండి తీసుకునే లోపు. కాల్చుకునే బేగ అన్నీ కాలిపోయినాయి కాబట్టి సరదాగా తింటున్నామండి, భలే ఉంటాయండి ఇక. ఇదిగోండి తేగలో సందమామ. ఇది ఇంటి మీద వేస్తేనండి మనకి డబ్బులు కలిసి వస్తాయని చెప్పి అనేవారండి చిన్నప్పుడు. ఇంకా మొత్తం ఇదే పని మీద ఉండేవాళ్ళు, మనం ఎలా వేసేసుకునే వాళ్ళండి ఇంటి మీద. అబ్బా భలే ఉందా.
బొగ్గు అయిపోయింది.
అదేంటో కానీ ప్రతి దిక్కున తంపడేసిన తేగలే అమ్ముతారు కానీ ఇలా కాల్చిన తేగలు కూడా అమ్మచ్చు కదండి, బాగుంటాయి కదా రుచిగానే. అయ్యే కొనుక్కుంటారు అందరం, కొంచెం జిగురు వచ్చేస్తుంటాయండి అవి అయితేనే. ఇవి అనుకో రెండు మూడు రోజులు ఉన్నా కూడా బాగుంటాయేమో అనిపిస్తుంది ఆ ఫీలింగ్ అయితేనే. చాలా బాగున్నాయండి. అవి కూడా చూద్దాం టేస్ట్ ఎలా ఉన్నాయి, అలా ఉడికినా చూపిస్తాం మీకు. ఓండి మెల్లిగా తిండి, మెల్లిగా తిండి, తేగలేసాను.
వేసా హాయిగా కాలిపోతుంది చేస్తా.
అమ్మ
కలినా
కాలింది.
నాకు నన్ను చేత చెప్పి ఏదో అంటారు కదా సామెత, ఏమంటారు
అత్తకు బుద్ధి చెప్పి కోళ్ళ తిట్టి నాకిందంట.
అది అలా నాకచ్చా మరి తెడ్డు.
నాకు కూడా నేను తెస్తానండి. ఉడికిపోని అది. అబ్బా
వేడి వేడి తేగ ఇటు ఒకటి తిన్నా కాదు, వాతావరణం కూడా చల్లగా ఉంది కదా ఇక్కడ, భలే ఉంది వెచ్చగానా.
బాగుంటది. అబ్బా
ఆహా దా పేద తిందా.
కొత్త మొత్తం నీడేడి తేగలు అసలు మనం మామూలుగా తినాలన్నా దొరకవు ఎవరికైనా.
మా అబ్బాయి తేగలా సన్నంగా ఉంటాడు అంటే తేగ కావాలని అంటే ఎవడు ఆ టైప్ ఇదేంటి తేగ అంటే?
తేగ తేగ తొక్కలాగా తేగ తొక్కలా ఉన్నాడు అంటారు.
దా తిందా.
వచ్చేస్తాం వచ్చేస్తాం.
ఆహా బా
ఉడికిందా? ఇంకా ఉడకలా?
ఉడికింది. అబ్బా ఆహా, వేడి వేడి తేగ ఎప్పుడే తిన్నారా మీరు? అసలు మామూలు లేదు టేస్ట్.
అయ్యి బాబు ఏడేడి ఏడేడిగా పొగలు కక్కేస్తున్నాయి పొగలు. అబ్బా మెత్తగా వచ్చేసిందా తొక్క. ఏ భలే ఉడికిందండి, నవనవలు ఆడుతూ ఉంది పెస్సగా. బాగుంది బాగుంది బాగానే. ఏదన్నా మనం చేసుకుని సొంతంగా తిన్నదారి వేరండా, ఆ రుచే వేరు, కిక్కే కిక్కు. అబ్బా బాగుందా,
అదిగో తెడ్డు, అదిగో.
ధర కొట్టేసింది, మెత్తగా మేగులో ఉడికిపోయిందండి. పీసు ఫైబరు బోల్ పీసు ఉంది. ఇది ఎలా అనుకున్నారండి, ఆ పక్క ఎలా చేరండి. ఇప్పుడు ఇది సింగిల్గా వచ్చిందనుకో లైను, అబ్బాయి పుడతాడు మీకు. అదే ఇలాగ కలిపి వచ్చిందనుకో అమ్మాయి పుడుతుంది.
అబద్ధం అని
అదిగో అమ్మాయి పుడుతుంది మీకు.
నాకు ఇప్పుడు అబ్బాయి కూడా పుట్టాడు, ఆల్రెడీ పుట్టారు.
చిన్నప్పుడు అలా అనుకునేవాళ్ళం మేము.
అదండి మరి మా గోదావరి ఇంటి రుచులు, మా గోదావరి వాళ్ళు ఎలా ఉంటాయి ఇవన్నీ సాంప్రదాయాలు, తేగలు కాల్చుకునే విధానాలు, పల్లెటూరు పల్లెటూరులో ఎలా ఉంటాయి ఆ విధానం అంతా చూసారు కదండి. మరి మా ఈ తేగల వీడియో కనుక నచ్చితే మన గోదావరి ఇంటి రుచులు ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మరిన్ని వీడియోల కోసం మన ఛానల్ ఫాలో అయిపోండి. తేగ ఆయన ఇంకా నోట్లో అలా ఆడిస్తున్నాడండి పాప. ఇంక ఇవాళ తేగ మీద తేగ, తేగ మీద తేగ, తేగ మీద తేగ తింటానే ఉన్నాడండి.
మధ్యాహ్నం అన్నం తక్కువ తిన్నాను, బుర్రగుంజి తిన్నాను ఇప్పుడు దాకా. వెళ్ళొస్తాను రేపు పొద్దున్న మళ్ళీ.
వెళ్ళొస్తాండి.